నెల్లూరు పదకొండవ డివిజన్లో మాజీ మంత్రి నారాయణ కుమార్తె షరణి ముమ్మరంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. సూపర్ సిక్స్ పథకాల గురించి ప్రజలకు వివరిస్తూ ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ స్కిల్స్ డెవలప్ అవ్వాలంటే స్కిల్ సెంటర్ ద్వారానే అవుతుందన్నారు. టీడీపీ గవర్నమెంట్ వస్తే స్కిల్స్ సెంటర్స్ కూడా డెవలప్ చేస్తారు. దానివల్ల ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ పెరుగుతాయి. మా నాన్న నారాయణ మాటల మనిషి కాదు, పని మనిషే. రెండు వేల పద్నాలుగులో డైరెక్ట్ మినిస్టర్గా వచ్చారు, పనిచేసి నిరూపించుకున్నారు. చాలా తక్కువ మార్జిన్ తోటి అప్పుడు ఓడిపోయామండి. ఈసారి ప్రతి ఇంటికి వెళితే మీరే గెలుస్తారమ్మా అని చెప్తున్నారు. ఖచ్చితంగా టీడీపీ ప్రభుత్వమే వస్తుంది, మీరే గెలుస్తారు అని చెప్తున్నారు. ఖచ్చితంగా మంచి రోజులు వస్తాయి, టీడీపీ ప్రభుత్వం వస్తుంది. ఎమ్మెల్యేగా నారాయణ, ఎంపీ ఎంపీగా ప్రభాకర్ రెడ్డి ఇద్దరికీ రెండు ఓట్లు ఉంటాయండి. ఈవీఎం బ్యాంక్స్లో రెండు ఓట్లు టీడీపీకి వేసి మనందరం నారాయణ ప్రభాకర్ రెడ్డిని గెలిపిద్దాం. నెల్లూరుని స్మార్ట్ సిటీగా చేద్దాం.
నువ్వేం చదువుతున్నావు? బాయ్ బాయ్. చూడు చూడు, బాయ్. రేపు కూడా ఉంటాడా? మా నాన్నగారు గిరిగారు గారిని గారిని ఖచ్చితంగా గెలిపించు. రెండు రోడ్లు సైకిల్ చాక్లెట్ తింటావా? నాన్నగారు గిరిగారు గారిని మీరు కూడా తప్పకుండా సైకిల్ తప్పకుండా సైకిల్ గుర్తు.
సచిన్. అందరికీ నమస్కారం అండి. నా పేరు షరణి పొంగూరు. నేను మాజీ మంత్రి నారాయణ గారి కూతురునండి. ఈరోజు యాదవ్ నగర్లో ఉన్నామండి, యాదవ్ వీధిలో ఉన్నాము. డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తాము లెవెన్త్ డివిజన్లో. ఈరోజు నేను టీడీపీ కార్యకర్తలతో, ఎన్ టీంతో, యూత్ టీంతో, బూత్ కన్వీనర్తో అందరితో వచ్చానండి. టీడీపీ సైన్యం వచ్చింది. ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి వాళ్ళ కష్టాలు తెలుసుకుంటున్నాము. వాళ్ళందరూ ఒకటే అంటున్నారండి, మీరు ఇంత దూరం రానక్కర్లేదమ్మా, హండ్రెడ్ పర్సెంట్ మా ఓటు టీడీపీకే, మా ఓటు నారాయణ గారికి అని. ఒకసారి మనందరం ఆలోచించుకుందాం అండి. Two thousand fourteen to two thousand nineteen ఏదైతే అభివృద్ధి అయిందో ఆ అభివృద్ధి అక్కడే ఆగిపోయింది. మనం ఈరోజు ఈ రోడ్డు పైన నిలబడుతున్నాం, కానీ ఈ రోజు ఎవరేసారు, ఈ రోడ్ ఎవరేసారండి? End to end roads. Road పైన దుమ్ము ఉండకూడదని, రోడ్ పైన గతుకులు ఉండకూడదని, రోడ్ చాలా బాగా ఉండాలి అని ఎండ్ టు ఎండ్ రోడ్ చేశారండి. కానీ ఇప్పుడు ఆ రోడ్స్ పరిస్థితి ఏంటి? ఈరోజు మనం ఇక్కడ నడుస్తున్నాం, కానీ ఎన్నో గుంటలు ఉన్నాయండి. ఇది మన నెల్లూరు సిటీ కండిషన్. ఒకప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు ఎలా ఉండేది, ఎంత అద్భుతంగా ఉండేవండి. ప్రతి ఒక్క ఏపీలో ప్రతి ఒక్క రోడ్ చాలా అద్భుతంగా చేశారు టీడీపీ ప్రభుత్వం. కానీ ఈరోజు మన పరిస్థితి ఏంటి? అదేవిధంగా డ్రైనేజ్, మీరు ఒక్కసారి మురికి కాలువ చూడండి. మురికి కాలువ పక్కనే ఇల్లు ఉంటున్నాయి. చాలా అంటే చాలా దుర్వాసన వస్తుంది, అసలు ఉండలేకపోతున్నాం. మీరు ఒక్కసారి ఇక్కడ కాలువ చూస్తే కాలువలో చెత్త పేరుకోపోయింది, అసలు ఎవ్వరు రావట్లేదు. అమ్మ ఎవరన్నా వస్తున్నారా క్లీన్ చేయడానికి అంటే గత ఐదేళ్ళుగా వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఎవరు రావట్లేదమ్మా అంటున్నారు. ఇదొకటే కాదండి, మీరు అన్నా క్యాంటీన్స్ తీసుకోండి. నిరుపేదలకి మంచి భోజనం ఉండాలి అని ఐదు రూపాయలకి మంచి భోజనం రావాలని ప్రతి దగ్గర అన్నా క్యాంటీన్స్ పెట్టారండి. కానీ ఈరోజు అన్నా క్యాంటీన్స్ పరిస్థితి ఏంటి? మా నాన్నగారు ఒక నిరుపేద కుటుంబం నుంచి వచ్చారు. ఖచ్చితంగా మా నాన్నగారికి కష్టాలు తెలుసు కాబట్టి టిడ్కో ఇల్లు హై ఎండ్ టెక్నాలజీ గ్రనైట్తో ఫార్టీ సెవెన్ థౌజండ్ హౌసెస్ కట్టారండి. కానీ నిరుపేదలు ఏం చేశారు ఈరోజు? ఆ ఇల్లు మూలన పడేసున్నారు. హండ్రెడ్ పర్సెంట్ టీడీపీ ప్రభుత్వం వస్తే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ చేసేది ఆ ఇళ్ళన్నీ ఇచ్చేస్తారండి. ప్రతి ఒక్క ఇంటికి వెళ్తే అమ్మ పెన్షన్ రావట్లేదు, ఎలక్ట్రిసిటీ బిల్ పెరిగిపోయిందని పెన్షన్ కట్ చేసేస్తున్నారు, ఓ రెంట్ హౌస్లో ఉంటున్నామని కట్ చేస్తున్నారు, సొంత ఇల్లు ఉందని కట్ చేస్తున్నారు, ఏదో ఒక రీజన్ చెప్పి వైసీపీ వాళ్ళు కట్ చేస్తున్నారండి. పిల్లల చదువు కోసం అమౌంట్ అకౌంట్లో డిపాజిట్ చేస్తే అది కూడా హోమ్ లోన్ అని కట్ చేసేస్తున్నారు. ఇదే న్యాయం అండి? మీరు ఒక్కసారి ఆలోచించండి. నేను చెప్తున్నానని కాదండి, నిజంగా two thousand fourteen to nineteen ఎంతో అభివృద్ధి చేశారండి టీడీపీ ప్రభుత్వం. ఎస్పెషలీ నెల్లూరు సిటీని ఎండ్ టు ఎండ్ చాలా బాగా చేశారు. ఎందుకంటే నారాయణ గారు ఇంకా నారా చంద్రబాబు నాయుడు గారు దేశ విదేశాలకు వెళ్ళి అక్కడున్న మనుషులతో మాట్లాడి అక్కడున్న టెక్నాలజీని చూసి ఇక్కడ భారతదేశంకి తెచ్చి, మన ఏపీకి తెచ్చి, ఆంధ్రప్రదేశ్కి తెచ్చి, నెల్లూరుకి తెచ్చి నెల్లూరుని ఒక స్మార్ట్ సిటీగా అభివృద్ధి చేద్దామన్నారు. కానీ ఈరోజు అదంతా ఏమైపోయింది? డిగ్రీ పూర్తయిన వాళ్ళకి, ఎస్పెషలీ ముస్లిమ్స్కి, ముస్లిం లేడీస్కి, వాళ్ళందరూ బాగా చదువుకుంటే ఇంకా ఆదాయం పెరుగుతుందని ఒక స్కిల్ సెంటర్ డెవలప్ చేశారండి. కానీ ఈరోజు ఆ స్కిల్ సెంటర్ ఏమైపోయింది? ఒక చికెన్ పకోడా సెంటర్ అయిపోయిందండి. ఇదొకటే కాదు, గోషా హాస్పిటల్ తీసుకోండి. ఆ హాస్పిటల్ కట్టేశారు, అయిపోయింది టూ థౌజండ్ ఫోర్టీన్లో. కానీ ఇప్పుడు ఆ హాస్పిటల్ పరిస్థితి ఏంటి? ఆ హాస్పిటల్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఇలా రకరకాల ఉన్నాయండి అభివృద్ధి గురించి మాట్లాడితే ఇంకా మీ చేతుల్లో ఉంది.
మీరు పెన్షన్ ఖచ్చితంగా ఫస్ట్ నా ఎవ్రీ మంత్ ఒకటో తేదీన ఫోర్ థౌజండ్ రూపీస్ వస్తుందండి. వైసీపీ వాళ్ళు ఎన్నో చెప్తున్నారు టీడీపీ ప్రభుత్వం వస్తే పెన్షన్ రాదు అని, కానీ అవన్నీ అబద్ధాలే. నారా చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ చెప్పేశారు, హండ్రెడ్ పర్సెంట్ ఫస్ట్ నా every month four thousand rupees వస్తుంది. అదొక్కటే కాదండి, ఎన్నో పథకాలు కూడా ఉన్నాయి. ఎంతమంది అయితే ఇంట్లో చదువుకుంటున్నారో ప్రతి ఒక్కరికి ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ వస్తుందండి. ప్రతి ఒక్కరికి ప్రతి సంవత్సరం ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్కి వస్తుంది. అండ్ ఎయిటీన్ ఇయర్స్ దాటిన మహిళకి one thousand five hundred rupees, ప్రతి ఒక్క ఇంటికి గ్యాస్ సిలిండర్స్. మనం ఒకసారి ఆలోచిస్తే టూ థౌజండ్ ఫోర్టీన్లో కట్టెల పైన వండుకుంటున్నారని నిరుపేదలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు గ్యాస్ సిలిండర్స్ ఇచ్చారండి. కానీ ఈరోజు ఆ గ్యాస్ సిలిండర్స్ పరిస్థితి ఏంటి? ధరలు పెంచేశారు. ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఉండేది, అది one thousand five hundred rupees చేశారు. అండ్ నిరుపేదలు కొనలేకపోతున్నారు. టీడీపీ గవర్నమెంట్ వస్తే ఖచ్చితంగా మూడు గ్యాస్ సిలిండర్స్ ఇస్తారండి. నిరుపేదలు ఉండకూడదు, అసలు నిరుపేదలు కూడా ఆదాయం రావాలి. ఆదాయం రావాలి అంటే స్కిల్స్ డెవలప్ అవ్వాలి. స్కిల్స్ డెవలప్ అవ్వాలంటే స్కిల్ సెంటర్ ద్వారానే అవుతుంది అని టీడీపీ గవర్నమెంట్ వస్తే స్కిల్ సెంటర్స్ కూడా డెవలప్ చేస్తారు. అంటే స్కిల్స్ డెవలప్ అవ్వాలి, స్కిల్స్ డెవలప్ అవ్వాలంటే స్కిల్ సెంటర్ ద్వారానే అవుతుంది అని టీడీపీ గవర్నమెంట్ వస్తే స్కిల్ సెంటర్స్ కూడా డెవలప్ చేస్తారండి. దానివల్ల ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ పెరుగుతాయి, దానివల్ల స్కిల్స్ పెరుగుతాయి, స్కిల్స్ పెరిగితే ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ పెరుగుతాయండి. అండ్ డెఫినెట్గా మా నాన్నగారు నారాయణ గారు మాటల మనిషి కాదండి, పని మనిషే. ఖచ్చితంగా డైరెక్ట్ మినిస్టర్గా వచ్చారు టూ థౌజండ్ ఫోర్టీన్లో, పని చేసి నిరూపించుకున్నారు. చాలా తక్కువ మార్జిన్తో అప్పుడు ఓడిపోయామండి. ఈసారి ప్రతి ఇంటికి వెళ్తే ఒకటే చెప్తున్నారు, హండ్రెడ్ పర్సెంట్ మీరే గెలుస్తారమ్మా అని. ఖచ్చితంగా టీడీపీ ప్రభుత్వం వస్తుంది, ఖచ్చితంగా మంచి రోజులు వస్తాయి. ఎమ్మెల్యేగా నారాయణ గారికి, ఎంపీగా వీపీఆర్ గారికి రెండు ఓట్లు ఉంటాయండి. ఈవీఎం బాక్సెస్లు రెండు ఓట్లు టీడీపీకి వేసి నారాయణ గారికి వీపీఆర్ గారికి వేసి మనందరం నెల్లూరుని ఒక స్మార్ట్ సిటీగా అభివృద్ధి చేస్తాం. నమస్తే.